ఈరోజు దొడ్డి కొమురన్న గారి వర్ధంతికి ఇచ్చేసినటువంటి BRS నాయకులకు కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, దొడ్డి కొమురన్న అంటే ఒక విప్లవకారుడు. సాయుధ పోరాటంలో పంతొమ్మిది వందల నలభై ఆరు నుండి పంతొమ్మిది వందల నలభై నలభై ఎనిమిదిలో తర్వాత పంతొమ్మిది పంతొమ్మిది వందల యాభై ఒకటి వరకు ఉద్యమం చేసిన నాయకుడు. తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డది. అప్పటి వరకు కూడా సాయుధ పోరాటంలో వెను వెనుకడుగు వేయకుండా పొద్దంతా గొర్రెల కాడుండి తెల్లందాకా అందరినీ జమ చేసుకుంటూ అసలు మన మన పరిస్థితులు ఏంది, మనం ఎట్లా బతకాలి, మన పోరాటం ఏంది, మనం ఎక్కడ వెనకబడ్డామని తెల్లందాకా అందరూ మీటింగ్లు పెట్టుకుంటూ అందరినీ కలుసుకుంటూ మళ్ళా మళ్ళీ తెల్లారే వరకు కూడా గొర్రెల కాడికి వచ్చినటువంటి నాయకుడు దొడ్డి కొమురన్న. అప్పుడు ఆయనను ఎన్నో బ్రిటిష్ వాళ్ళు, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా కుట్రలు బండి ఎన్నో రకాల ఇబ్బంది పెట్టినారు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా సాయుధ పోరాటంలో బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనార్టీలు అందరే సాయుధ పోరాటంలో ప్రాణాలు ఎంతో మంది కోల్పోయారు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా అసలు దొడ్డి కొమురన్న అనేట ఆయనను గుర్తే తెలియదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో అసలు ఈ భారతదేశంలో దొడ్డి కొమురన్న అంటే ఎవరో తెలియదు. అట్లాంటిది మంథని గడ్డలో అసలు విప్లవకారులు ఎవరు, ఉద్యమకారులు ఎవరు, అసలు పోరాటం చేసింది ఎవరు, వాళ్ళ విగ్రహాలను ఇక్కడ మన మాజీ ఎమ్మెల్యే పుట్టమదన్న గారు బ్రిడ్జి ఇక్కడ నుండి మొదలు పెడితే అక్కడి వరకు పెట్టారు. ఇక్కడ మాత్రం కొంతమంది తన్ తండ్రుల విగ్రహాలు తండ్రుల పేర్ల మీదనే పెట్టారు తప్ప ఇట్లాంటి సాయుధ పోరాటంలో ఇట్లాంటి ఉద్యమం కోసం ప్రజల కోసం పాల్పడిన వాళ్ళ నాయకులు ఎవ్వరి విగ్రహాలు లేవు. ఈ విగ్రహాలకు కూడా ఆ పార్టీ వాళ్ళు ఎవ్వరు ఏ రోజు గౌరవించలేదు. అయినా కూడా బీసీ, ఎస్టీ, మైనార్టీ మన అందరూ కూడా ఆలోచించాలి. మన కులాల కోసం సర్దార్ సర్వాయి పాపన్న కానీ, సాకల ఐలన్న ఐలమ్మ కానీ, దొడ్డి కొమురన్న కానీ, బీ బీపీ మండల్ కానీ మన బీసీ రిజర్వేషన్ కోసం కొట్లాడిండు. వీళ్ళని మనం గుర్తుంచుకోవాలి. మన బీసీ సామాజిక వర్గం ఇంకా వెనకబడిపోతూనే ఉన్నది. ఎవరిదో పేర్లు పెడుతున్నారు, ప్రాజెక్టులకు ఎవరిదో పేర్లు పెడుతున్నారు, బ్రిడ్జిలకు ఎవరిదో పేర్లు పెడుతున్నారు, రోడ్లకు ఎవరిదో పేర్లు పెడుతున్నారు. అదే మన మనోళ్ళది ఎందుకు పెడతలేరు అనేది అడగాలే. కాకపోతే ఇంకా కూడా మనం వెనకబడిపోతే వాళ్ళదే పెత్తందారులదే రాజ్యం అవుతుంది. కాబట్టి వాళ్ళు ఏ పోరాటం చేయలేదు, ఎప్పుడు పాల్గొనలేదు. వాళ్ళు కేవలం మనల్ని పాలిస్తూ మనల్ని రాజ్యమేలుతూ మనల్ని ఒకరికొకరు కొట్లాడుకుంటూ తయారు చేస్తారు తప్ప వాళ్ళకు మనం ఎలాంటి డెవలప్ చేస్తలేరు. కాబట్టి ఇన్ని సంవత్సరాల నుండి యాభై అరవై సంవత్సరాల నుండి ఈ మంథని ప్రాంతంలో ఏ ఒక్క విగ్రహం లేదు, ఒకటే విగ్రహం కనబడేది. ఆ విగ్రహం ఎవరిదో మీ అందరికీ తెలుసు. ఇప్పుడు మదన్న ఎమ్మెల్యే అయిన తర్వాత, ఒక బీసీ బిడ్డ ఎమ్మెల్యే అయిన తర్వాత అసలు ఏ కులం నుండి ఎవరు పోరాటం చేసిరు, ఎవరు ఉద్యమ ఎవరు ఉద్యమకారుడు ఎవరు అనేది ఈ రోజు గుర్తింపు వచ్చింది. అందుకోసమనే ఇప్పటికైనా ఈ మంథని నియోజకవర్గంలో ఉన్న బీసీ, ఎస్టీ, మైనార్టీ సోదరులందరూ, ఎస్సీ సోదరులు కూడా అందరూ కలిసి కట్టుగా అసలు మన కోసం పోరాడే నాయకుడు ఎవరు, మనం ఎవరి కోసం పోరాడుతున్నాం, అసలు మనల్ని పాలించేటోళ్ళు ఎవరు, మనల్ని వాడుకునేటోళ్ళు ఎవరు అని గమనించాలని అందరినీ వేడుకుంటున్నాం. ఇప్పటికైనా కళ్ళు తెరిచి మనం అందరం ఐక్యంగా ఉంటే భవిష్యత్తులో మనమే బీసీ వర్గాలదే రాజ్యం వెళ్తారు కాబట్టి అందరు కలిసికట్టుగా రావాలని కోరుకుంటున్నాం. మన దొడ్డి కొమురన్న గారి వర్ధంతికి వచ్చేసినటువంటి బీఆర్ఎస్ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మండల పార్టీ ప్రెసిడెంట్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. దొడ్డి కొమురన్న గారి ఆశయాలను అమరహే దొడ్డి కొమురన్న, అమరహే దొడ్డి కొమురన్న. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, పుట్ట మదన్న గారి నాయకత్వం. జై తెలంగాణ.